పత్రికా ప్రకటన. కలం కార్మికులకు చక్కటి కానుక, జర్నలిస్టులకు సంక్రాంతి కానుక. జిల్లాలో ఏపీఎంఎఫ్కు పెరుగుతున్న ఆదరణ. శ్రీకాకుళం జిల్లాలో పేద, మధ్యతరగతి జర్నలిస్టులను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులకు అభినందనలు వెల్లువ. శ్రీకాకుళంలో జర్నలిస్టులకు చక్కటి గుర్తింపునిస్తున్న ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అన్ని సంఘాల కంటే ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జర్నలిస్టుల సంక్షేమం కొరకు ముందంజలో ఉందని ముఖ్య అతిథులు డాక్టర్ సూరా శ్రీనివాసరావు తెలిపారు. ఉచిత వైద్యానికి నాంది పలికిన బీజేపీ మహిళా యువమోర్చా అధ్యక్షురాలు పైడి సింధూర విశ్లేషించారు. ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్న జర్నలిస్టులకు, పత్రికా ఎడిటర్లకు సమాజంలో అన్ని రంగాల్లో వారి సేవలు ఉపయోగించుకొని చివరకు వారి గురించి మర్చిపోయే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ కార్యక్రమంతో మేల్కోవాల్సిందే అంటూ వక్తలు వారి వారి సందేశాలతో కార్యక్రమంలో పాల్గొన్న జర్నలిస్టుల గురించి ఉద్దేశించి మాట్లాడారు. కార్యక్రమంలో భాగంగా సంక్రాంతి కానుక నగరంలో ఉన్న ప్రముఖ బంగారు వర్తకులు జీఎన్వి జ్యువెలరీ నిత్యావసర సరుకులు అందించగా, ప్రజాసేవకు ముందుంటానంటున్న Srikakulam new blood bank Manikanta Atreyapuram పూతరేకులను సంక్రాంతి కానుకగా జర్నలిస్టు కుటుంబాలకు అందించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పేడాడ హేమసుందర్ మాట్లాడుతూ, జర్నలిస్టుల సమస్యలపై ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తీవ్రంగా కృషి చేస్తుందని, అదేవిధంగా జిల్లాలో ఉన్న పలువురు ప్రముఖులు కూడా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కార్యక్రమాలకు స్పందిస్తూ జర్నలిస్టుల సమస్యలు ఆ బాధ్యత అంటూ హలో చేయి వేసి సంక్రాంతి కానుక అందించడం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు అందరూ అందుకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఏపీఎంఎఫ్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో నగరంలో ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఛానల్ అంటూ అంతంత మాత్రాన ఉండే జర్నలిస్టుల ఆదాయానికి గండి కొడుతున్నట్టు ఇది మా యూనియన్ నాయకుల దృష్టిలో కూడా ఉందని, రానున్న రోజుల్లో ఎటువంటి సమస్యలు రాకుండా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. రానున్న రోజుల్లో అక్రిడేషన్ పై కూడా ప్రభుత్వంతో తీవ్రంగా చర్చించి అందరి జర్నలిస్టులకు అక్రిడేషన్ వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తోడ్పడుతుందని తెలియజేశారు. అదేవిధంగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ, జర్నలిస్టుల కొరకు తన ఆసుపత్రిలో ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా వైద్య సదుపాయాలు కల్పిస్తామంటూ లేజర్ ట్రీట్మెంట్లో రాయితీ కల్పిస్తామని భరోసా ఇచ్చారు. జర్నలిస్టులు సమాజానికి సేవకులు, అటువంటి వారిని మనం ఎల్లప్పుడూ గుర్తించాలని తెలిపారు. అదేవిధంగా జర్నలిస్టులకు కష్టాలు ఉంటే ఏ సమయంలోనైనా వారి కోసం మా ఇంటి ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయని ఈ సందర్భంగా జర్నలిస్టులకు మనోధైర్యాన్ని నింపారు. కార్మికుల కష్టాలు దగ్గరుండి చూసిన కార్మికుల నాయకుడిగా కలం కార్మికుల కష్టాలు తీర్చాలా, ప్రస్తుత నాయకత్వం లక్షణాలు కొన్ని అడ్డొస్తున్నందున మీకు సహాయం చేస్తామని తెలిపారు.
జర్నలిస్టులు కార్మిక శాఖలో గుర్తింపు ఉన్నప్పటికీ ప్రభుత్వం పరంగా రాయితీ దూరమవుతున్నాయి. మీలాంటి నాయకులు ముందుకొచ్చి అలాగే కార్మిక నాయకులు చౌదరి పురుషోత్తమ నాయుడు మాట్లాడుతూ పేదలే ఆదర్శం అంటూ కలం కార్మిక కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే నీతో పాటు నా వంతు కృషిగా ప్రభుత్వం దృష్టిలో మీ సమస్యలను ఎల్లవేళలా నేను మీకోసం పోరాడతానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది జర్నలిస్టులు పాల్గొని నిత్యావసర సరుకులు సంక్రాంతి కానుకగా తీసుకోవడం శ్రీకాకుళం జిల్లాకే గర్వకారణం. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోల అప్పన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్, అధ్యక్షుడు పేడాడ హేమసుందర్, ట్రెజరర్ ఆకుల మాధవ్, గౌరవ అధ్యక్షులు ఆర్వి పట్నాయక్, సహాయ కార్యదర్శి అద్దంకి సురేష్, బొడ్డేపల్లి రాజేష్, లీగల్ అడ్వైజర్ గుండబాల మోహన్, కార్యవర్గ సభ్యులు అలీబేగ్, వి రాము, రాంబాబు, బిహార షణ్ముఖరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రవీణ్కి ఎలక్ట్ చేసింది. మేము కూడా కలెక్ట్ ఉంటాం. నా వరకైతే మీ అందరికీ న్యాయం జరిగేటట్టు మ్యాక్సిమం చేస్తాం. మీ అందరికీ అక్రిడేషన్ ఇచ్చే చేస్తే మన తాలూకు విలువేటనేది నాయకులకి తెలియజే తెలియజేస్తున్నాను. రేపు పదమూడో తారీఖు జరిగే కార్యక్రమం కూడా రాజకీయ నాయకులందరికీ ఇన్వైట్ చేసి అక్కడ మన తాలూకు సాధక బాధలు తెలియజేద్దాం. మ్యాక్సిమం తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్ స్కీమ్ వచ్చేటట్టు మన జర్నలిస్టులకి ముందది ఏర్పాటు చేసుకుందాం. ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఏపీఎంఎఫ్ తరఫున పనిచేయడం కూడా నాకు చాలా అదృష్టంగా ఉంది. జర్నలిజం అనేది చచ్చిపోదండి. ఎంతమంది ఎన్ని ఛానల్స్ పెట్టుకున్నా, ఇంకొక విధంగా యూట్యూబ్లు పెట్టుకున్నా అవినీతి తీసేది మాత్రం ఒక జర్నలిస్టేని. అవినీతిని వాళ్ళు చూపించలేరు కూడా. మనమే రాసి రాసే రాసి చూపించడమే తప్ప ఇంకో విధంగా వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఎవరినో పొగిడి చేసుకోవడం తప్ప అవినీతిని మాత్రం మనం రాసి మనం రాసి అవినీతిని బయటికి తీసేది మనమని. కాబట్టి మనం ఏమి అధైర్యపడక్కర్లేదు. కాబట్టి మనకు కొన్ని కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలని అధిగమించుకొని వెళ్తే మనకి ఖచ్చితంగా మంచి తోవ దొరుకుతుంది. ఇక్కడున్న పెద్దలకు కూడా మేము పిలిచి ఇక మీ మీ అందరికీ వీళ్ళ తరఫున మీకు ఆ పండగ కానుకలు ఇవ్వడం అనేది మా అదృష్టం. ఎవరు?
సంవత్సర శుభాకాంక్షలు మీడియా మిత్రులందరికీ కూడా. ఈరోజు చాలా చక్కని కార్యక్రమం, ఎందుకంటే అన్నిటికీ యూనియన్ ఉన్నాయి, అన్నిటికీ ఒక కుటుంబం ఉంది, మీకంటూ లేదనే ఒక మంచి ఆలోచన ఈరోజు డోలప్పన్న గారు, ప్రవీణ్ గారు, మన సార్ అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఒక కుటుంబాన్ని కావాల్సిన అవసరాలని తీర్చడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగా సంఘ సేవకులైనటువంటి మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ
ఆ, మన హాస్పిటల్లో మీడియా మిత్రులకి ఓపీ తీసుకోదలుచుకోవట్లేదు ఈ రోజు నుంచి. కానీ మీడియాలో ఎవరున్నా కానీ వాళ్ళ ఇంకా ఎవరికైనా కానీ అనుమానం ఉండొచ్చు, అంటే లైక్ అక్కడికి వెళ్ళాక అక్కడ చెప్పలేం కదా, తెలియదు కదా. అలాంటప్పుడు మన ప్రవీణ్ గారు కానీ, ఆదిత్య పేపర్ అదే మన మాధవ్ గారు కానీ, అప్పన్న గారు, వీళ్ళందరూ నాకు కాంటాక్ట్లోనే ఉంటారు. జస్ట్ ఇన్ కేస్ ఎవరైనా నాకు డైరెక్ట్ కాంటాక్ట్లో లేని వాళ్ళు వాళ్ళ చేత ఒక ఫోన్ అన్నా చేయించి నా దగ్గరికి వచ్చినట్టయితే డెఫినెట్గా they can directly walk in to my chamber. So operations కూడా అన్ని ఆపరేషన్స్ అన్నీ కూడా ఉచితంగానే చేద్దాం, ఎందుకంటే మన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అన్ని పథకాలు కూడా ఉన్నాయి. ఎట్ the same time ఏమైనా లేజర్ ట్రీట్మెంట్స్ అలాంటివి ఏమైనా అయినా కానీ అతి తక్కువ ధరలకే మనం చేయొచ్చు.
వల్లే ఇది ఈ రకంగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు అంటే మీడియాలో కూడా ఎక్కువ మంది రకరకాలుగా ఎక్కువ మంది అవటం ఇది కూడా కొంత ప్రాబ్లం. ఎక్కువ మనకి శ్రీకాకుళంలో చాలా ఎక్కువ మీడియా కూడా ఉంది. మరి వీళ్ళంతా ఎంతమంది ఉన్నా అవకాశం అయితే ఉంది వార్తలు రాసేదానికి. ఆ రాసే విధానం రాసే విధంగా రాస్తే దానికి ఖచ్చితంగా మీకున్న క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఖచ్చితంగా మీరంతా ఫస్ట్ యూనిటీ యూనిటీ కోసం ప్రయత్నించండి డెఫినెట్గా. ఎందుకంటే నాకు ప్రెస్ ఉంది, నేను కూడా ఇందులో భాగంగా జర్నలిస్ట్గా పెట్టాం ఉండాలనే ఒక కాన్సెప్ట్ ఉంది. నేను కూడా ట్రై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే యూనివర్సిటీలో పీజీ జర్నలిజం చేద్దామని కూడా నాకు కూడా ఉంది.
ప్రతి ఒక్క మిత్రుడికు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా చక్కనైన కార్యక్రమం. ఈ కార్యక్రమం మన ప్రవీణ్ గారు, అలాగే అప్పన్ గారు, అలాగే మిగతా సభ్యులు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం మహదానందక ఆనందదాయకం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో జర్నలిస్టులకి చాలా ఆదాయ వనరులు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమం చేయడం అంటే నిజంగా ఈరోజు ఒక సామాన్యుడు కూలి బయటికి వెళ్తే ఉంచుకుంటారు, వాళ్ళ మెయింటెనెన్స్ బాగానే జరుగుతుంది. అలాగ కూడా జరిగే పరిస్థితి కొంతమందికి లేకపోవడం బాధాకరమైన విషయం. దీన్ని అధిగమించాలి అంటే ప్రభుత్వం సహాయ సహకారాలు అవసరం ఉంది. అలాగే కొంతమంది స్వచ్ఛంద సేవా సహకారాలు కూడా ఉంటాయి. స్వచ్ఛందంగా ఎంత ఇచ్చినా ప్రభుత్వం సపోర్ట్ అంది లేనిది ఏ కార్యక్రమం చేయలేం. కాబట్టి అది నిత్యంగా ఉండే మన జీవన విధానంలో భాగం కావాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం కోసం మీరు ఏ ప్రభుత్వం కానివ్వండి, మనకు కానివ్వండి, పెన్షన్ విధానం కానివ్వండి, లేకపోతే ఆల్టర్నేట్ ఏదైనా విధానం కానివ్వండి, లేకపోతే మన జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళు అద్దెలు కట్టుకుని బ్రతకడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళు సపరేట్గా ఒక కాలనీ అంటూ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ ప్రతి ఒక్కరికి ఒక కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా చర్యలు తీసుకో.
మన రాష్ట్ర నాయకులకు కూడా మన సమస్యలు మీ దృష్టిలో పెట్టమని చెప్పాము. ఆ విషయాన్ని ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి పైరడి హేమచంద్ర గారు రెండు నిమిషాలు మాట్లాడారు.